బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉన్నందున రాష్ట్రంలో కాపులను బీసీల జాబితాలో చేర్చాలని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలను తునిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ నేత యనమల కృష్ణుడు కేక్ కట్ చేసి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ కాపులు ఓట్లతో అధికారాన్ని దక్కించుకున్న కూటమి ప్రభుత్వం కాపులకు న్యాయం చేయాలన్నారు. కాపులను బీసీ జాబితాలో చేర్చేందుకు కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని, ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ విషయంపై మేధావులు, అఖిలపక్ష కమిటీతో చర్చించి సరైన నిర్ణయం తీసుకోవాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోకపోతే కాపులకు వెన్నుపోటు పొడిచినట్లు అవుతుందన్నారు. నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమని దాడిశెట్టి రాజా స్పష్టం చేశారు. ప్రతిపక్ష పార్టీలో ఉండడం తమకేమీ కొత్త కాదని రాజా స్పష్టం చేస్తూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్రంలోని కేంద్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో ఉత్తర ప్రత్యుత్తరాలు నడుపుతుంది. ఏ విషయం మీదంటే కాపుల్ని బీసీల్లో చేరుతాం, అది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కోటా నుంచి చేద్దామా, ఎస్ కోటా నుంచి చేద్దామా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యుత్తరాలు నడుపుతుంది. అంటే కేంద్ర ఉద్దేశం ఖచ్చితంగా కాపుల్ని బీసీలో చేరుద్దామనే ఉద్దేశంతో కేంద్రం ఉంది. మీరు ఈ రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు, మీ రాష్ట్రంలో ఉన్న కాపుల ఓట్లన్నీ పోలరైజ్ చేసి కూటమికి, అంటే చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేయించారు. ఇప్పుడు మీ బాధ్యత, మీది చంద్రబాబు నాయుడు బాధ్యత, చిత్తశుద్ధితో, ఎందుకంటే కేంద్రం అడుగుతుంది కాబట్టి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ నుంచి ఇద్దామా, ఎఫ్ కోటాలో ఇద్దామా, మీరే చెప్పండి అని చెప్పేసి మీకే పంపించింది కాబట్టి రెండిట్లో ఏదో ఒక విషయం చిత్తశుద్ధితో తేల్చి ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ కూడా న్యాయం చేయాలి. కాపులందరినీ ఉపయోగించుకోవడం కాదు, వారికి కూడా న్యాయం చెయ్యాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ముందుగా కేంద్ర ప్రభుత్వం పంపించిన ప్రత్యుత్తరాలన్నీ మీ దగ్గర తెప్పించుకోండి. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకసారి స్టడీ చేయండి. అవసరమైతే అఖిల పక్షాన్ని పిలండి, లేకపోతే మేధావులతో చర్చించండి. కానీ బీసీ కోటా మటుకి విద్యలోని, ఉద్యోగంలోని, రాజకీయంలోని కాపులకి రిజర్వేషన్ ఇచ్చి పరిస్థితి తీసుకురావాలి. ఇంతకన్నా మంచి అవకాశం రాదు. కేంద్రం పాజిటివ్గా ఉంది. మీ ఇద్దరు ఒత్తిడి చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరూ బాగుపడతారు. లేదంటే ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ వెన్నుపోటు పొడిచినట్టు అవుద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Andhra రాష్ట్రం అంతా కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 75వ జయంతి జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా మా తుని నియోజకవర్గంలో మన ప్రీతమ నాయకులు రాజా గారి అధ్యక్షతన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కలిసి మన రామాటాకీస్ దగ్గర కీర్తిశేషులైనటువంటి ప్రజానాయకుడైనటువంటి అనేక ప్రజా సంక్షేమాలటువంటి పథకాలు పెట్టి ఈరోజు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుండెల్లో పరిగెడుతున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి జరుపుకుంటూ నివాళులు అర్పించడానికి మీ అందరూ వచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదేమైనప్పుడు కూడా ఆయన యొక్క స్ఫూర్తితోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసినప్పటికీ మరి ప్రజలు ఏ ఉద్దేశంతో ప్రజా సంక్షేమం తీసుకున్నప్పటికీ అన్ని విధాల అన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ జియాప్ చేయాలనేది సహజం. ఏదేమైనప్పుడు కూడా మన నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా రాజా గారి నాయకత్వంలో అందరూ కలిసి పనిచేసి మళ్ళీ 2029లో విజయం పదం మీద నడిపించాలని సభాముఖంగా మీ అందరూ.
ప్రజా సంక్షేమాలు ప్రజల గుండెలో పరిగెట్టించినటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క 75వ జయంతి రోజున మనందరం కలుసుకుంటున్నాం. మీరు అనుకోవచ్చు అధికారం పోయింది, మనం ఇబ్బంది పడతామని. ప్రతిపక్షంలో ఉండగానే ప్రజాప్రతినిధులు పనిచేస్తేనే మళ్ళీ మనం తిరిగి అధికారంలోకి వస్తామన్న సంగతి మాత్రం మీరు మర్చిపోవద్దు. అధికారం చూసేది మీరు, ప్రతిపక్షం కూడా చూడాలి. ప్రతిపక్షం అధికారం కలిపి చూసినప్పుడే మనం విజయపథంలో ముందుకెళ్తాం.